Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈ రాశుల వారు నమ్మకానికి నిజాయితీ మారుపేరు. లిస్ట్లో మీరున్నారా? కొందరు వ్యక్తులు ఎదుటి వారితో ఎప్పుడూ నిజాయితీగా నమ్మకంగా ఉంటారు. నమ్మకానికి మారుపేరుగా ఉండే నాలుగు రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. జీవితంలో ఏం సాధించాలన్నా ముందు మనపై మనకు నమ్మకం ఉండటం చాలా ముఖ్యం. ప్రియమైన వారు సక్సెస్ కావాలన్నా వారిపై పూర్తిగా నమ్మకం ఉండాలి. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నాలుగు రాశుల వారికి సొంత భవిష్యత్తుపై మాత్రమే కాకుండా ప్రియమైన వారిపై కూడా గట్టి నమ్మకం ఉంటుంది. ఈ రాశుల వారు సానుభూతితో కూడిన జీవిత భాగస్వాములు, దయగల స్నేహితులు అవుతారు. వీరు స్నేహితులు, కుటుంబ సభ్యులకు అండగా నిలుస్తూ ఒక నమ్మకమైన, సురక్షితమైన వాతావరణాన్ని అందించడానికి ప్రయత్నిస్తారు. ఒకరినొకరు గౌరవించుకుంటూ ఒకరికొకరు అండగా నిలబడటం ద్వారా ఎలాంటి కష్టాలకైనా అధిగమించగలమని నమ్ముతారు. అదే సమయంలో సహోద్యోగులు లేదా బంధువులు కష్ట సమయాల్లో ఉన్నప్పుడు వారికి అండగా నిలబడడానికి రెట్టింపు కృషి చేస్తారు. ఎదుటివారు విజయం సాధించడానికి అవసరమైన మద్దతు అందించడానికి ప్రయత్నిస్తారు. ఈ ప్రయత్నంలో నిజాయితీగా, నమ్మకంగా ఉంటారు. నమ్మకానికి మారుపేరుగా ఉండే నాలుగు రాశులేమిటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మిథును రాశివారు మిథును రాశివారు ఫ్రెండ్స్ గ్రూపులో చాలా యాక్టివ్గా ఉంటారు. అదే సమయంలో మంచి భావోద్వేగాలు ప్రదర్శిస్తారు. కష్ట సమయాల్లో ప్రియమైన వారికి అండగా ఉంటారు. నమ్మకమే బలమైన సంబంధానికి పునాది అని నమ్ముతారు. అందువల్ల అబద్ధాలు, రహస్యాలు లేదా మోసం వంటి వాటిని తమ సంబంధాలలో దూరంగా ఉంచుతారు. స్నేహితులు, కుటుంబ సభ్యులు ఎంత దీనమైన పరిస్థితిలో ఉన్నా నమ్మకంగా తోడ్పాటు అందిస్తారు. ఇక మిథున రాశి వారు ఎప్పుడైనా ప్రియమైన వారు మోసం చేస్తే ఆ వ్యక్తిని ఎందుకు ఇష్టపడతామో, ఎందుకు వారి గురించి శ్రద్ధ చూపిస్తామో మళ్ళీ గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. బంధం విలువ, ప్రాముఖ్యతను గుర్తు చేసుకోవడం ద్వారా ఏ ఇబ్బంది పరిస్థితులు ఉన్నా స్నేహితులకు అనంతమైన నమ్మకాన్ని చూపిస్తారు. తద్వారా ఆ కష్టాలను దాటి మంచి స్నేహాన్ని పెంచుకుంటారు. ఇక సింహం రాశి వారికి సింహం రాశి వారికి లవర్ పట్ల నిబద్ధత చూపేందుకు సింహరాశి వారు కొంచెం సమయం తీసుకుంటారు. కానీ ఒక్కసారి మనసిచ్చాక జీవితాంతం వారితో ఉండాలనే లక్ష్యంతో వారి పట్ల ఎనలేని నమ్మకాన్ని పెంచుకుంటారు. ఈ రాశివారు ప్రేమలో సుఖదుఖాలు సహజమేనని తెలుసుకుని లవర్కు ఎల్లప్పుడూ అండగా నిలబడతారు. స్నేహాల్లో, సహోద్యోగులతో సంబంధాలలో కూడా స్థిరత్వాన్ని కోరుకుంటారు. ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనప్పుడు అనుబంధాల వల్ల కలిగే ఆదరణ, సహాయాన్ని ఎంతగానో అభినందిస్తారు. అందుకే ముందుగా అంచెలంచెలమైన నమ్మకాన్ని ఇతరులకు అందిస్తారు. స్నేహితులు లేదా సహచరుల కష్టాల్లో ఉన్నప్పుడు వారికి సలహా లేదా ఆర్థిక సహాయం అందించడానికి ఎప్పుడూ ముందుంటారు. ఏం చేసినా బాగా ఆలోచించి హృదయపూర్వకంగా చేస్తారు. ఇక మేషరాశి వారికి మేషరాశి వారు సంబంధాలను నమ్మకం, నిబద్ధత అనే పునాదిపై నిర్మిస్తారు. సహోద్యోగి, కుటుంబ సభ్యుడు లేదా లవర్తో రిలేషన్షిప్ కమిట్మెంట్స్ని సీరియస్గా తీసుకుంటారు. నమ్మకమైన స్నేహితులు జీవిత భాగస్వాములుగా మెలుగుతారు. ఎందుకంటే వీరు ఎప్పుడూ ఓపెన్గా మాట్లాడతారు. ఏవైనా భావాలు లేదా ఆందోళనలు మనసులో ఉన్నా చెబుతారు. ఈ రాశి వ్యక్తులు సంక్షోభ సమయంలో అపార్థాలు కలగకుండా పరిస్థితుల గురించి చర్చించడం, తెలివైన పరిష్కారాలను కనుగొనడం ఉత్తమ మార్గమని నమ్ముతారు. వీరు ఎప్పుడు ఏ కోపాన్ని మనసులో ఉంచుకోరు. దగ్గరి వారితో ఉన్న బంధాన్ని పాడు చేసుకోరు. ఇక వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారు రహస్యమైన జటిల స్వభావం కలిగి ఉన్న లోపల మాత్రం అమితమైన అనురాగం కలిగి ఉంటారు. వీళ్ళు ప్రియమైన వారి పట్ల శ్రద్ధ చూపిస్తారు. వీరు అత్యంత నమ్మకమైన స్నేహితులు, ప్రేమికులుగా ఉంటారు. అనుబంధాల పట్ల నిబద్ధతను చూపించడానికి ఏ అవకాశాన్ని వదులుకోరు. అందుకే స్నేహితుడితో ఘర్షణ జరిగినా లేదా మాజీ ప్రేమికుడి విషయంలోనైనా రహస్యాలను సీక్రెట్గానే ఉంచుతారు. వాళ్ళ గురించి ఎప్పుడూ చెడు చెప్పరు, ద్రోహం చేయరు. ఎందుకంటే జీవితంలోని ప్రతి ఒక్కరి పట్ల నమ్మకాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తారు. కష్టాల్లో ఉన్న స్నేహితులు ప్రియమైన వారికి అండగా నిలుస్తూ నమ్మకాన్ని చూపిస్తారు. అదే నమ్మకం, విశ్వాసాన్ని అన్ని బంధాలలోనూ ఆశిస్తారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.